హలో అండి, నేనైతే నిన్న మా పిల్లల లంచ్ బాక్స్లోకి boiled egg curry చేసిన. అది నేను ఎట్లా చేసినో చూపిస్తా. ఇక్కడ ఒక 4 పెద్ద ఉల్లిపాయలని సన్నగా తరుక్కున్న. boiled egg fry కాబట్టి ఉల్లిపాయలని సన్నగా తరుక్కోవాలి. ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క రకంగా చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలని సన్నగా తరుక్కుంటేనే బాగుంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి ఈ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి కొద్దిగా సాల్ట్ వేసి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడనీయకుండా మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఎగ్ కర్రీ చాలా ఈజీగా అవుతుంది, ఇంకా పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది అనమాట. ఫ్రై లాగా చేసి పెడతాం కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు లంచ్ బాక్స్లోకి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, పిల్లలకు బాగా నచ్చుతుంది. ఇట్లా మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 6 ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నా. పిల్లలకి చాలా తొందరగా అయిపోతుంది కదా అని నేను ఈ కర్రీ చేసిన. ఇందులోనే కొద్దిగా షాజీరా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇట్లాంటి కర్రీస్లోకి అప్పటిదప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా స్మెల్ వస్తుంది, బాగుంటుంది, కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలుపుతూ మాడనీయకుండా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మాడితే చేదొచ్చేస్తుంది కాబట్టి మాడనీయకుండా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కర్రీ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే కర్రీకి సరిపడేటంత కారం వేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసి వీటన్నిటిని మంచిగా కలిపి ఇంకొక 2 నిమిషాలు ఉడకనియాలి ఈ కారంని. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఉల్లిపాయలు ఫ్రై చేసుకునేటప్పుడు. ఇట్లా అడుగంటకుండా మంచిగా కలుపుకోవాలి. ఇందులో నేనైతే కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేస్తున్నా. నేను ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా, ఇంట్లోనే తయారు చేసుకున్న ధనియా పౌడర్ వేస్తా. ధనియా పౌడర్ మంచి డైజెషన్ కాబట్టి నేను ఖచ్చితంగా కర్రీస్లో వేస్తూ ఉంటా.
ఇట్లా మాడనీయకుండా కలుపుకోవాలి. కలిపి ఇప్పుడు ముందుగా మనం బాయిల్ చేసుకున్న ఈ ఎగ్స్ని ఇట్లా రెండుగా కట్ చేసుకోవాలి. హాఫ్ హాఫ్ కట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే వీటికి మసాలా పడుతుంది అనమాట. పిల్లలు తినేటప్పుడు ఇష్టంగా తింటారు. ఆ కారం ఉప్పు అన్నీ పడతాయి, అందుకనే బాగుంటుంది. అట్లనే వేస్తే లోపల మాత్రం వైట్గానే ఉంటుంది కాబట్టి పిల్లలకు అంత నచ్చదు, చప్పగా అనిపిస్తుంది కదా. ఇలా అయితే రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది. పిల్లలు ఇష్టంగా తింటారు మసాలాతోటి, కారం మసాలాతోటి చాలా బాగుంటుంది. ఇట్లా పెట్టేసి కదపకుండా మూత పెట్టేసి 2 నిమిషాలు వదిలేయాలి. ఒక 2 నిమిషాల తర్వాత వీటిని మెల్లగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీతో తిన్నా కూడా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మెల్లగా ఇట్లా కలుపుకోవాలి. ఎల్లో ఊడిపోకుండా, ఆ ఎగ్ నుండి ఎల్లో విడిపోకుండా మెల్లగా కలుపుకోవాలి. కలిపి ఇంకొక 2 నిమిషాలు ఫ్రై కానియాలి. ఎగ్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో boiled egg fry, చాలా బాగుంటుంది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. మీరు ఇట్లనే ఎంకరేజ్ చేస్తుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. Thank you.